Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక బుక్ గురించి చెప్తున్నా. సో ఆ బుక్ ఎలాంటిదంటే, ఎవరికైతే టెక్స్ట్ బుక్ చదవడానికి ఓపిక లేదు, టెక్స్ట్ బుక్ చదవడానికి ఓపిక లేదు, ఎవరికైతే టెక్స్ట్ బుక్స్ ఎలా చదవాలో తెలీదో, సో ఎవరికైతే అంత ఇంత తక్కువ టైంలో అంత టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలి అనేది ఎవరికైతే అర్థం కాలేదో అలాంటి వాళ్ళందరికీ సింప్లిఫైడ్గా, నీట్గా, పద్ధతిగా ఏదైతే ఇంపార్టెంటో దాన్ని ఒక బ్రీఫ్గా ఒక బుక్లో ఇస్తే ఎలా ఉంటుందో ఆ బుక్కే ఈ book. So the book is Ap TET and D S C two thousand twenty six. So who are focusing on twenty twenty six TET and D S C దేనికైతే ఫోకస్ పెట్టినారో వాళ్ళందరూ కూడా ఈ బుక్ తప్పనిసరిగా చదవాలి. సో ఎందుకు ఏంటి అనేది నేను చాలా డీటెయిల్గా చెప్తాను. పాయింట్ నెంబర్ వన్, ఫస్ట్ వచ్చి ప్రతి క్లాస్ నుంచి గ్రామర్ కానీ కంటెంట్ కానీ ఏదైతే ఉందో అందులో ఇంపార్టెంట్ కీ టర్మ్స్ ఏమైతే ఉన్నాయో వాటిని క్లాస్ వైజ్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ చూడండి కంటెంట్. సో ఈ కంటెంట్ కూడా మీకు స్పెషల్గా ఏమి ఉండదండి. మీకు డిఎస్సిలో ఎలా అయితే ఉంటుందో, సిలబస్ ఎలా అవుతుందంటో సేమ్ యాజ్ it is ఆ విధంగానే ఈ ఇండెక్స్ అనేది రూపొందించడం జరిగింది. సో మీరు మళ్ళీ ఆ డిఎస్సిలో ఉన్న టాపిక్ ఈ బుక్లో ఎక్కడుందో అని వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. చాలామంది ఏం చేస్తారు, స్టాండర్డ్గా ఒక బుక్ తయారు చేస్తారు. ఆ బుక్లో మనకి ఏది కావాలో అది వెతుక్కోవాలి. సో అని కానీ ఈ బుక్లో అలా లేదు. సో ఏదైతే కావాలో అది మీకు నీట్గా ప్రాపర్గా ఆర్గనైజ్ చేసి ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు ఎక్కడుంది ఏమని వెతుక్కోవాల్సిన అవసరమే లేదు. డిఎస్సిలో ఏ టాపిక్ అయితే ఏ నేమ్తో అయితే ఉంటుందో సేమ్ అదే నేమే మనకి ఇక్కడ ఇండెక్స్లో మెన్షన్ చేసి ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా ఆ పేజ్ ఓపెన్ చేస్తే ఆ పేజ్లో థర్డ్ క్లాస్ నుంచి అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ అన్నీ కూడా ఒకే చోటే ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న శాంపుల్ చూద్దామండి. సో ఇప్పుడు ఇండెక్స్ ఉంది కదా, ఈ ఇండెక్స్లో ఫస్ట్ చూడండి సినానిమ్స్. సో ఈ సినానిమ్స్కి ఆపోజిట్లో page number six to fifteen ఉంది. సో ఈ సిక్స్ టు ఫిఫ్టీన్ వరకు సినానిమ్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఒక చిన్న శాంపుల్ అండి. So page number six, yes, this is page number six. చూడండి, this is page number six. So ఇక్కడ మనకు స్టార్టింగ్లో చూస్తే ఫస్ట్ టైటిల్ సినానిమ్స్. సో ఇక్కడ మనం చెప్తున్నాం కదా, థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది. So this is third class, third class నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ third class and fourth class and fifth class, next sixth class, seventh class, Eighth class, ninth class, tenth class. So with this tenth class వరకు అయిపోయా. తర్వాత ప్రీవియస్గా బిట్స్ ఏమేమి అడిగాడు, సో ప్రీవియస్ బిట్స్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరే అనుకోండి, వొకాబులరీలో సినానిమ్స్ చదవాలి అనుకున్నాం. ఇప్పుడు మీరు టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే థర్డ్ క్లాస్లో స్టార్ట్ చేస్తే ఒక లెసన్లో ఉంటాయి, ఒక లెసన్లో ఉండవు. సో కాబట్టి మనకి ఏ లెసను ఏ పేజ్ నెంబర్ నుంచి ఏ పేజ్ నెంబర్కు ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని చేసుకుంటూ ఉండాలి. సో మీకోసం సింప్లిఫై చేసి ఆ వర్క్ మేమే చేసేసాం. సో that is so ఇప్పుడు థర్డ్ క్లాస్లో సినానిమ్స్ ఎక్కడ ఉన్నాయి అవన్నీ మీకు ఈ బుక్లో ఉంటాయి. ఎక్కడైనా ఉంది థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్లో, ఇక్కడ మీకు ఈ బుక్లో ఉంటాయి. ఫోర్త్ క్లాస్లో ఎక్కడైనా ఉన్నాయి ఈ బుక్లో ఉంటాయి. సో ఇట్లా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సినానిమ్స్ అనేవి ఎక్కడ ఉన్నా కూడా ఈ బుక్లో ఉంటాయి. సో ఈ విధంగా ఈ బుక్ను రూపొందించడం జరిగింది. సో ఎస్పెషల్లీ అండి ఎస్సిటీస్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది.